స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కు వెళ్లే విధంగా ఏసీబీ కోర్టులో వాదనలు వినిపించినటువంటి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అభిమాన సంఘాలు, తెలుగుదేశం పార్టీ మీడియా, ఆ పార్టీ అంతరిక్ష మేధావులతో సహా అందరూ ఒక రేంజ్లో కక్ష కట్టారు. ఆయన రకరకాలుగా వెంటాడుతున్నారు. ఇప్పటికే న్యాయస్థానాల్లో ఆయన మీద కేసులు వేస్తూ ఉన్నారు. ఆయన మీద గంటలు గంటలు డిబేట్లు పెడుతూ ఉన్నారు. వీళ్ళు రోజు ఆయనని ఎంతైనా తిట్టొచ్చు. ఆయన ఉల్టా ఆయన ఒక మీడియా సమావేశం పెట్టు, ఆయన ఏమైనా కనుక ఆయన వృత్తి పరిధిలోనే ఏమైనా నాలుగు మాటలు మాట్లాడినా కూడా అదిగో అమ్మో ఆయన అట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడితే మొత్తం ప్రభుత్వ జీతం తీసుకుని ఎట్లా మాట్లాడని చెప్పి నానా హంగామా సృష్టిస్తూ ఉన్నారు. అండ్ లోకేష్ రాసినటువంటి రెడ్ బుక్లో ఫస్ట్ పేరు ఆయనది ఉండొచ్చు, రెండో పేరు సిఐడి చీఫ్ ఇంతకుముందు ఉన్న సునీల్ కుమార్ ఉందో, మరి ఇప్పుడున్నటువంటి సంజయ్ ఉందో, ఇద్దరికి ఉన్నా కూడా ఉంటే ఉండొచ్చు. ఈ క్రమంలో తాజాగా వీళ్ళు మళ్ళీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని వెంటాడి వేధించడం. ఇప్పుడు సుప్రీంకోర్టులో చంద్రబాబు గారి క్వాష్ పిటిషన్ మీద భిన్నమైన తీర్పులు ఇచ్చిన తర్వాత ఇద్దరు జడ్జిలు అండ్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి ఈ మొత్తం ఎపిసోడ్ని మళ్ళీ తాజాగా మీడియా ముందు రిప్రజెంట్ చేసిన తర్వాత వీళ్ళ యుగం మళ్ళీ హర్ట్ అయినట్లుంది. సో ఏదో ఒక సంఘం పెట్టుకుంటారు. ఆ సంఘం పెట్టుకొని తాజాగా వాళ్ళు గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. గవర్నర్ దగ్గరికి వెళ్ళి రెండు రకాల పిటిషన్లు వేశారు. ఒకటి కంప్లైంట్ చేశారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద సిఐడి చీఫ్ సంజయ్ మీద చర్యలు తీసుకోండి, మరీ ముఖ్యంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ మీడియా సమావేశాలు పెడుతూ ఉన్నారు, దానికోసం అయ్యే ఖర్చు ఎంత, ఆయన ఏ విధంగా కేసు గురించి మాట్లాడతాడు అని చెప్పి గవర్నర్కు కంప్లైంట్ వేశారు. మరొకటి అక్కడే ఇంకొక ఆర్టీఐ కింద అప్లై చేసి వచ్చారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం పెట్టడానికి అవుతున్నటువంటి ఖర్చు ఎంత, ఆ ఖర్చు వివరాలు బహిర్గతం చేయండి అని. ఈ రెండు పిటిషన్లు గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఆ పిటిషన్లు అంతే వేగంగా హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాయి. హోమ్ సెక్రటరీకి హరీష్ కుమార్ గుప్తా దగ్గరికి అవి వెళ్ళాయి. తాను ఇమ్మీడియట్గా డీజీపీకి పంపించారు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, సంజయ్ వీళ్ళు కనుక వీళ్ళ మీద పిటిషన్లు వచ్చాయి, ఫిర్యాదులు వచ్చాయి, ఈ ఫిర్యాదులను పరిశీలించండి, వీళ్ళ తప్పు ఉంటే చర్యలు తీసుకోండి, ఈ మొత్తం మీద గవర్నర్కు నివేదిక ఇవ్వాలి అని చెప్పి హోమ్ సెక్రటరీ డీజీపీకి గవర్నర్ నుంచి వచ్చిన నోట్ అనేది పంపించారు. సో తీవ్రమైన ప్రెజర్ తీసుకురావాలి. న్యాయస్థానాల్లో ఏదైనా కనుక కాసింత చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి రవ్వంత వ్యతిరేకత వస్తే ఇమ్మీడియట్గా వీళ్ళను టార్గెట్ చేసుకుంటూ వెళ్ళాలి.
చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా గనక వస్తే ఆయన తరపున వాదించిన న్యాయమూర్తులు తోపులు తుడుములు, దేశంలో వాళ్ళని మించిన వాళ్ళు లేరు, అది బ్రహ్మాండమైన తీర్పు. ఆయనకు వ్యతిరేకంగా వస్తే ఇటు ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మరొకరు మరొకరు ఈ న్యాయవాదుల మీద పడాలి, వాళ్ళను టార్గెట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రోజు కాదు, మీరు 3 దశాబ్దాల నుంచి తెలుగుదేశం పార్టీ మీడియాను గమనించుకుంటూ రండి, ఆ పార్టీ మేధావులు సానుభూతి పనులను గమనించుకుంటూ రండి. మనం చేస్తే నీతి, ఎదుటోడు చేస్తే ఇంకా మొత్తం ఇంకా మనం కొన్ని పదాలు వాడలేం. నేను చాలాసార్లు చెబుతాను, వీళ్ళు ఒక బోర్డు తగిలించుకోవాలి, నీతులు మేము చెబుతాం మీరు ఫాలో అవ్వాలి అని. ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతూ ఉంటుంది. బాబోయ్, వేళ్ళు నొక్కపోయినారు, మామూలు కాదు, వేలు కూకటి వేళ్ళతో సహా పెకలించి వేసినప్పుడే నాకు తెలిసి జర్నలిజానికైనా లేకుంటే మరొక దానికి మరొక దానికైనా కనుక సార్థకత చేకూరుతుందేమో నిజంగానే. నోరు తెరిస్తే విషం, కుళ్ళు, అసూయ, పచ్చి అబద్ధాలు, దుష్ప్రచారం, ఓ మాట వీళ్ళని వ్యతిరేకించిన వాళ్ళను టార్గెట్ చేయడం, వెంటాడడం, రకరకాలుగా వేధించడం. బాబోయ్, ఏముందిలేండి, మీరు నేను ఇంకొకరు పొన్నవోలో ఇంకొకరి గురించి మాట్లాడడం ఏముంది. రామారావు లాంటి వాడిని కూకటి వేళ్ళ సహా పెకిలించి ఆడ తీసి పక్కన కూర్చోబెడితే కుమిలి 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 4 నెలలు తిరగనే చనిపోయాయి. చంపేసిన వాళ్ళే మళ్ళీ నిన్న దండలు ఎత్తున్నారు. ఏం చేస్తావు, గట్లుంటుంది బాబోయ్. కళాకారులు రా స్వామి నిజంగా.